మన సింగనమల నియోజకవర్గం అంటే ఈ రాష్ట్రంలోనే ప్రతి పార్టీకి కూడా ఒక స్వప్నం లాంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం నాయకులందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా అత్యంత ధైర్య సాహసాలతో అత్యంత విలువలతో కూడిన రాజకీయాలు చేసే నాయకులందరూ మన ముందు ఉన్నారు మరి చెన్నంపల్లి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు చార్జిన్న నారాయణ రెడ్డి గారు నార్పల్ సత్యనారాయణ రెడ్డి గారు సింగల్మల గోగుల్ రెడ్డి గారు రెడ్డి గారు యామిని బాలి గారు మరి ముఖ్య నాయకులందరూ కూడా ఈ నియోజకవర్గం నుంచి అత్యంత నాణ్యమైన నీతివంతమైనటువంటి పాలన పాలించినటువంటి నాయకులు మన ముందు ఉన్నటువంటి ఉన్నప్పుడు మనమందరం కూడా ఏ ఒక్కరు కూడా తోలు జగన్మోహన్ రెడ్డి గారికి దన్నుల ఈ రాష్ట్రంలో అత్యంత నీతివంతమైన పాలన అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరం కూడా ఇందులో నిర్వహించిన సమయం ఇది ఈ సమయంలో సింగరామల నియోజకవర్గంలో ఈ రోజు ఇంతటి పరిస్థితి వచ్చిందంటే ఇంత పాలన మనం కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను మరి ఇట్లాంటి దుస్థితి నేను బుద్ధిడికి అప్పటి నుంచి ఏ రోజు చూడలేదు ఈ రోజు సింగరమణి నియోజకవర్గానికి ఈ పరిస్థితి వచ్చింది అంటే ఇటువంటి పరిస్థితి తీసుకురావడానికి మరి ఎవరెవరు ప్రయుక్తులు పడినారో మరి ఈ రోజు మనం అందరం కూడా ఈ స్థలంలో నిలబడి ఇక్కడ నిలబడి పాల్పడాల్సిన అవసరం తీసుకొచ్చారు మరి ఇది అవసరం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అదే సింగరమలి నియోజకవర్గంలో గతంలో ఉన్న నాయకుల కార్యకర్తలు మరి ఏదైనా ఒక క్యాండిడేట్ నిర్ణయిస్తే క్యాండిడేట్ కోసం అందరూ కూడా చేయశక్తులు కృషి చేస్తారు ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు అందరినీ నడిచి ఈ పార్టీ కోసం పార్టీ గెలుపు కోసం కృషి చేసినటువంటి రోజులు అవి మరి ఈ రోజు పరిస్థితి చూస్తే ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం క్యాండిడేట్ ఇచ్చినప్పుడు అందరం కూడా సంతోషంగా పనిచేసినాం ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయడానికి మనం అందరం కూడా సిద్ధంగా ఉన్నాం లాస్ట్గా మనం అందరం కూడా విలువలతో కూడా రాజకీయాలు చేయాలనుకుంటూ ఉన్నాం విలువలు లేకపోతే ఈ రోజు వివరాలు కావాలంటే మన నాయకులందరినీ కూడా కలుపుకోవాల్సిన పరిస్థితి ఉంది నాయకులందరినీ వదిలిపెడితే ఎవరికి వెలుస్తారు నాయకులు లేని పార్టీని ఏ విధంగా చూడాల్సిందని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేసుకుంటా ఉన్నాను ఈ రోజు నాయకులు ముందు నడిసే కార్యకర్తలు ఎందుకు వస్తారు కార్యకర్తలు వస్తారు ఆటలు కార్యకర్తలు నిలుచు కాబట్టి మనం పార్టీని ఏ విధంగా కాపాడుకోవాలని నేను ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలంటే అందరూ కూడా సంతోషంగా ఉండాలా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నాం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నడవడానికి సిద్ధంగా ఉన్నాం కానీ మనం తక్కువ చేసి మాత్రమే తక్కువ చేస్తే మాకు కూడా విలువలు ఉన్నాయి మేము కూడా విలువలతో ముందు పోతాం మా విలువ ఉందా మా గో గౌరవ ప్రతిష్టలని కూడా మాకు కూడా తెలుసు మీకు కూడా చాలా తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం మరి జగన్మోహన్ రెడ్డి సార్ చేత జనం జరుగుతూ ఉన్నా అయ్యా ఈ నియోజకవర్గం రాష్ట్రంలోనే అత్యంత మంచి నియోజకవర్గం మంచి నాయకులు ఉన్నటువంటి నియోజకవర్గం మంచి నాయ మంచి ఆ క్యాండిడేట్ సీరడం సార్ తప్పకుండా మేము మీకోసం పనిచేస్తాం మిమ్మల్ని గెలిపించుకుంటాం మేము దేవుడిని భావిస్తాం దయచేసి మా విలువలను మా మనోభావాలను దెబ్బతీసే విధంగా అన్నింటిని ప్రసాదించద్దాం సార్ దయచేసి మేము పాల్పడుతూ ఉన్నాం రాష్ట్ర చరిత్రలో ఈ రోజు ఈ దుస్థితి రాలేదు సార్ ఈ రోజు వచ్చింది ఈ రోజు మేము అందరం కూడా మా నాయకులందరూ కూడా బాధపడుతూ ఉన్నాం వారి మన చూస్తామంటే వారి మనంలో చూడడానికి ఏ వాతావరణం కూడా ఇష్టం లేని పరిస్థితి మాకు ఉంది ఇతర దుస్థితి ఏ రోజు రాకూడదు సార్ దయచేసి మీరు కూడా ఈ రోజు ఈ పరిస్థితిని అర్థం చేసుకొని తీరా మంచి అభ్యర్థిని పంపించండి మేమందరం కూడా అవర్ని సమించి సాయిశక్తులు కృషి చేసి ఈ రాష్ట్రంలో అత్యధిక నగర్ ఈ నియోజకవర్గం అభ్యర్థిని తీసుకొని మేము ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంలో ప్రమాం చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఈ రోజు సింగ నిర్వహించడానికి జరుగుతూ ఉంది మనము మా నాయకుల అందరూ కూడా ఈ రోజు ముఖ్యత చెప్తా ఉన్నాడు మంచి గంట అందించమని అడుగుతున్నాం మిమ్మల్ని నల్ల నడవలేదు మంచి అభ్యర్థి కావాల పది ఓట్లు తెచ్చుకునే నాయకులు కావాలా అది ప్రసారించాలి దయచేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా ప్రతినిధులు తెలియజేసుకుంటూ